ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా ఊళ్ళో ఆరు సార్లు తిరిగారండి వాళ్ళు. ఊరంతా తిరిగింది. మాది కొత్తపాడు నియోజకవర్గం, రావులపాలెం మండలం, ఈతకోట గ్రామం అండి. మేము గౌడస్ గౌడరామాలయం దగ్గర మేము వినాయకుడిని నిలబెట్టుకున్నాం. అయితే అక్కడికి ఫస్ట్ ఒకసారి వచ్చారు వాళ్ళు. కత్తులు, జెండాలకే జెండాల కర్రలకే జెండాలు కట్టుకుని వచ్చారు. వస్తే ఫస్ట్ వచ్చారు, మళ్ళీ రెండోసారి వచ్చారు, మూడోసారి వచ్చారు. అక్కడ మా తమ్ముడిని ఏమన్నానంటే, ఒరే ఫోటో తీసి పోలీసులు పెట్టరా, ఒకసారి అల్లరి జరిగేలా ఉంది అన్నాను. కుర్రోళ్ళందరూ మా గౌడస్ కుర్రోళ్ళందరూ వినాయకుడి దగ్గర కూర్చున్నారు. వాళ్ళు మేము సర్దు మనుషులు, వాళ్ళు ఎలా ఒకటే అలా పోయారు, మీరు ఎవరో పట్టించుకోకండి అని చెప్పాము మేము. అయిన తర్వాత మళ్ళీ లాస్ట్ టైం వచ్చారు, ఆరోసారి వచ్చారు. లారీ అయితే లారీ ఎక్కేసి జెండాలు ఎగరేసి కత్తులు చూపించుకుంటూ షర్ట్లు ఇప్పేసి డ్యాన్స్ చేస్తున్నారు. ఈ లోపల ఆడవాళ్ళు వచ్చి ఆ పిల్లలు చూస్తే అనారోగ్యాలతో ఉన్నారు, ఏంటి అల్లరేంటి, పుట్టినరోజు చేసుకుంటే సంతోషంగా చేసుకోవాలి తప్ప ఇలాగా పెంట పెంట చేస్తారేంటి అని అడిగినందుకు తిరగబడిపోయారు. వాళ్ళ చేతిలో కర్రలు ఉన్నాయి. మా ఈ కుర్రోళ్ళు వెళ్ళి ఏంటి మా ఆడవాళ్ళ మీదకి వస్తున్నారని లోపల వాళ్ళు రాళ్ళు కట్టేసేసి ఈ చిన్న అమ్మాయి స్కూల్ నుంచి వచ్చి అమ్మాయిని, మా మేనగోడలు ఉంది, ఆ అమ్మాయికి మూతి మీద వేసేసారు, ఎందుకు వచ్చిన గొడవలు అన్నందుకు. మా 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 అబ్బాయి మా బావగారు గారు మనవాడికి దెబ్బగంట మీద తగిలింది. అలా అయినా సరే వాళ్ళు మళ్ళీ వచ్చి బళ్ళు పట్టుకెళ్ళడానికి వచ్చి మళ్ళీ దౌర్జన్యం చేయడానికి ప్రయత్నం ప్రయత్నించారు. చాలా దారుణంగా ప్రవర్తించారు. అంటే నిన్నటి నుంచి జరుగుతుంది. రాత్రి అయితే కిరాణా కొట్టు అయింది, మొత్తం బరకమైన చింపేసి లోపల ఉన్న ఫ్లెక్సీలు అవి లాగేశారంటే చాలా దారుణంగా ఉన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి అనేక చోట్ల ఘర్షణల వాతావరణాలు తలెత్తాయి. ముఖ్యంగా మరి ఎవరైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును పురస్కరించుకుని మరి కొన్ని సంబరాలు చేయడం లేదా కొన్ని వికృత చేష్టలు చేయడం వల్ల సామాన్యమైనటువంటి ప్రజానీకం ఇబ్బంది పడుతున్నారు.
మాట్లాడండి.
ముఖ్యంగా నాయకుల యొక్క పుట్టినరోజులు చేసుకోవద్దని ఎవరో చెప్పం కానీ కానీ నాయకులే మీరు మొన్న పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారే మీరు దసరాకి దీపావళికి కత్తులతో మీరు రోడ్లు ఎక్కండి అనేటువంటి మాట చెప్పడం వల్ల ఇవాళ ఎంతోమంది ఇలా చిన్న చిన్న స్కూల్కి వెళ్ళి వచ్చేటువంటి పిల్లల మీద కూడా దాడి చేసేటువంటి సంఘటనలు ఇవాళ కోనసీమలో తలెత్తాయి. అలాగే ఎవరైతే సామాన్యులు వారి వారి ప్రాంతాల్లో ఉన్నాయో కొంతమంది ర్యాలీల కింద వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారిని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈతకోట అనే గ్రామంలో ఆ అమ్మాయి స్కూల్కి వెళ్ళి వస్తుంటే ఆ అమ్మాయి మీద ఒక ఒక రాయి వేసి దాడి చేసే కార్యక్రమం చేశారు. అలాగే వారి తల్లి, అలాగే ఇంకో ఇద్దరు పైన ఉన్నారు, వారికి కూడా తల్ల గాయాలయ్యాయి. అలాగే ఈ చిన్ పగిలిపోయింది. ఇట్లా సామాన్యమైన ప్రజానీకం మీద దాడులు చేసి నాయకులు పుట్టినరోజు చేసుకోవాలని ఎవరు కోరుకోరు. అంతేగాని మీరు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేయడం, అదేవిధంగా మరి సామాన్యమైనటువంటి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ మోటార్ సైకిల్తో ఇవాళ ఉదయం నుంచి సాయంత్రం వరకు మోటార్ సైకిల్ సైలెన్సర్లు ఇప్పేసి ఈ రకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అలాగే ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రతి పార్టీలో ఉంటారు ఒకళ్ళిద్దరు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దానికి స్పందించి దాన్ని కంట్రోల్ చేయాలి. తప్పుడు కేసులు పెట్టడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటున్నారు తప్ప ఎట్లా నిజంగా అలర్లు జరుగుతున్న చోట కంట్రోల్ చేసే కార్యక్రమం ఎక్కడా పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తి వైఫల్యం చెందుతుందని మేము భావిస్తున్నాం.
మరి ఏది ఏమైనా ఇప్పటికన్నా పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న వైజాగ్ మీటింగ్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని, వారి పార్టీని పెంచుకోవడం తప్పు కాదు, కానీ మీరు దసరాకి దీపావళికి కత్తులుచ్చుకు బయటికి రండి అనేటువంటి తప్పుడు మాటలు నాయకులు మాట్లాడితే, మరి విచక్షణ లేనటువంటి మాటలు మాట్లాడితే ఈరోజు ఇంతమంది ప్రజానీకం ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. వాస్తవంగా ఒకవైపున ఈ కులాల మధ్యన గొడవలుగా కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మరి ఇటువంటి వాటిని కంట్రోల్ చేయాలి. కాబట్టి వారు కూడా ఇటువంటి స్టేట్మెంట్లు ఇచ్చేటప్పుడు కొంచెం ఆచితూచి ఏ నాయకుడైనా, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా వారి నాయకుడు పుట్టినరోజు చేసుకోవచ్చు, అంతేగాని ఇంకా ఉన్నటువంటి సామాన్య ప్రజానీకాన్ని కొట్టమని కాదు. ఎంతోమంది గర్భిణీ స్త్రీలు ఇళ్లలో ఉంటున్నారు. వాళ్ళ ఇళ్ల ముందుకు పట్టుకొచ్చి మోటార్ సైకిల్ సైలెన్సర్లు తీసేసి వాళ్ళ ఇళ్ల చుట్టూ తిరుగుతూ ఉంటే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఎవరింటి దగ్గర వారు తిరిగితే అభ్యంతరాలు ఉండవు. పక్కింటి వాళ్ళ దగ్గర, ఇతర ఇతర పార్టీ వాళ్ళ పార్టీ వాళ్ళ ఆ కార్యాలయాల దగ్గర లేదా వాళ్ళ ఇళ్ల దగ్గర ఈ చేస్తున్న వికృత చేష్టలో ఇవాళ సభ్య సమాజం అంతా కూడా మరి ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకసారి పునరాలోచన చేయాలి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏ నాయకుడు ఎలా చేయమని చెప్పరు, చెప్పేటువంటి వాళ్ళు ఉంటే వారికి విజ్ఞత లేదని లెక్క. అంచేత ఇప్పటికైనా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇటువంటి జరగకుండా కంట్రోల్ చేయాలి. అన్యం పుణ్యం తెలియనటువంటి స్కూల్ బస్సు మీద కూడా ఇవాళ కత్తులతో మరి ఆ బస్సులు లారీలు ఎక్కి కత్తులతో వీటితో మరి దాడులు చేయడం లేదా వికృత చేష్టలు చేయడం అనేటువంటిది ఎవరు కూడా ఇది దీన్ని మరి అభినందించేటువంటి విషయాలు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వీటి మీద పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తక్షణ చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఏ పార్టీ నుంచి ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా వారు వారు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం.